సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో. Grand reopening 28 March.
నమస్తే, welcome to Suman TV. రేపు రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా సెలబ్రేషన్స్ ఒకవైపు జరుగుతూ ఉండగా మరోవైపు బాబాయ్ది వారాహి యాత్ర కూడా స్టార్ట్ కాబోతుంది. సో ఈ నేపథ్యంలో రామ్ చరణ్ బర్త్డే సందర్భంగా ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆసక్తికరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. సో దానిపై డిస్కస్ చేసేందుకు మనతో పాటు ఉన్నారు senior political analyst Chandu Srinivas గారు. Hello sir.
Hello అండి.
సార్, రేపు రామ్ చరణ్ బర్త్డే ఉంది. సో ఎప్పటి నుంచో తన సెలబ్రేషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి దేశవ్యాప్తంగా కూడా. సో మరోవైపు రామ్ చరణ్ ఒక ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. బాబాయ్కి మా సపోర్ట్, ఫుల్ సపోర్ట్ మా ఫ్యామిలీ నుంచి మాకుంటే బాబాయ్ ఏది అడిగినా కూడా మేము ఇట్లా చేస్తాము అని కూడా అని అన్నారు. సో తనకి బాబాయ్కి మధ్య ఉన్నటువంటి ఆ ర్యాపో చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది అసలు. సో ఫాదర్ ఒకవైపు ఫాదర్ని చూసి పెరిగారు, ఇంకొక వైపు బాబాయ్ని చూసి పెరిగారు. సో వాళ్ళ అడుగుజాడలోనే నడుచుకుంటూ ఈరోజు ఈ పొజిషన్కి వచ్చారు రామ్ చరణ్. సో దీన్ని ఎలా చూడొచ్చు?
డెఫినెట్గా ఇప్పుడు ఒక వ్యక్తి మీరున్నట్టు రేపటితో 39 సంవత్సరాలు అడుగు పెడుతున్నాడు. అంటే 4 పదులకు దగ్గరికి వస్తున్నాడు. అంటే తీసింది 15 సినిమాలు, 16వ సినిమా మన ప్రారంభోత్సవం అయింది. కానీ ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక మంచి గ్లోబల్ స్టార్గా ఎదిగాడు. అది గ్రేట్ కదా.
అవును.
Mega Family నుంచి వచ్చి తండ్రిని, ఒకవైపు తండ్రికి పేరు తేవాలా, ఒకవైపు బాబాయికి పేరు తేవాలా, ఇద్దరిని చేత ప్రశంసలు పొందటమే కాకుండా ఇద్దరికి సమానంగా ఒక నటుడిగా ఎదగటం మామూలు విషయం కాదు. అందులో అది రంగస్థలంలో అతని పరిణితి మనం చూసాం. ఎంత ఆహాభావాలు పండించాడు, ఎంత చెవిటివాడిగా వాళ్ళ అన్న చనిపోయినప్పుడు అనేది మనం చూసాం. అది అతనిలో ఒక నటుడు అంటే రామ్ చరణ్లో ఎంత షేడ్స్ ఉంటాయనేది మనం చూసాం.
ఎస్.
అది మగధీర్లో ఆ పోరాట పటిమ చూసాం. ఇకపోతే ట్రిపుల్ ఆర్లో సెటిల్ పెర్ఫార్మెన్స్ చూసాం. ఇవన్నీ కూడా తన ప్రతి సినిమాకి అతను మార్చుకున్న అతని యొక్క ఇది కష్టం, ఎంతో కష్టపడితే తప్పితే ఆ స్థాయికి రాలేం. మీరన్నట్టు ఆ బాబాయికి అబ్బాయికి ఇద్దరికి చాలా దగ్గర సంబంధం. ఎందుకంటే తన బిడ్డలాగా, తన బిడ్డే కదా, నా బిడ్డ కదా నా తమ్ముడు అని చెప్పి హక్కును చేర్చుకునే రంగస్థలంలో ఇది జాతీయ ఆస్కార్ స్థాయిలో అవార్డు రావాలి, ఎంత నటుడు ఉన్నాడు మా వాళ్ళు అని చెప్పి ఆ రోజున తను ముద్దు పెట్టుకున్నాడంటే ఆ సంఘటనలో అతని వినయం. అంటే బాబాయ్ చూస్తే ఒక భయం భక్తి రెండు ఉంటాయి అంత. ఎందుకంటే డిసిప్లిన్గా ఉన్నాడు కదండి. మార్షల్ ఆర్ట్స్ అతని దగ్గర నేర్చుకున్నాడు, తండ్రిని చూసి డ్యాన్సు నటన నేర్చుకున్నాడు. ఇకపోతే మీరు అన్నట్టు ఇప్పుడేనే కాదు, Janasena పార్టీ పెట్టినప్పటి నుంచి బాబాయ్ కోసం ఏదన్నా చిన్న ఇన్సిడెంట్ జరిగినా తను కానీ ఉపాసన కానీ ముందుండి ఆయనకి హెల్త్ పాయింట్ ఆఫ్ ఇబ్బందులు ఉన్నా వాళ్ళు ముందుంటారు. అందరికంటే ఎక్కువ అటాచ్మెంటు రామ్ చరణ్తో ఉంటుంది పవన్ కళ్యాణ్కి. ఇప్పుడు నిన్న నిజమే నేను కూడా చూసా ఒక ఇంటర్వ్యూలో బాబాయ్ కోసం ఏదైనా చేస్తామని చెప్పి అంటాం. ఒక అగ్రనాయకుడిగా ఇదవుతున్న గ్లోబల్ స్టార్గా ఎదిగిన ఆ వ్యక్తి ఒక రాజకీయ పార్టీకి సపోర్ట్ చేస్తే
అంటే ఒక టైం పీరియడ్లో చూసుకుంటే అసలు Chiranjeevi గారికి Pawan Kalyan గారికి మధ్యన కొంత చెడింది, సో ఈ ఫ్యామిలీ మధ్యన కొంత దూరం ఏర్పడింది అనే కథనాలు కూడా వచ్చింది. సో ఎక్కడైనా సరే వాళ్ళు ఏదైనా సెలబ్రేషన్స్ జరుగుతున్నప్పుడు, ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు ఈయన హాజరు కాకపోవడం కూడా జరుగుతూ వచ్చింది. సో వీళ్ళిద్దరి మధ్యన ఆ గ్యాప్ మెయింటైన్ అవుతూ వచ్చిందని ఒక టాక్ నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కుటుంబం అంతా కూడా కలిసి అతనికి సపోర్ట్ చేయడం.
ఒకటే అండి, నేను అదే, ఎందుకంటే ఆయన గొప్ప, వాళ్ళిద్దరి మధ్య ఏమి ఉండదండి. ఒక తండ్రి పాత్ర తండ్రి చనిపోయిన తర్వాత Chiranjeevi గారి తండ్రి పాత్ర పోషించాడు Pawan Kalyan విషయంలో, సురేఖ తల్లి పాత్ర పోషించింది. వాళ్ళిద్దరూ దగ్గరుండి చూసుకున్నారు ఆయన్ని. ఒకనొక టైంలో ఈ సమాజం నాకు వద్దని నక్సల్స్లో వెళ్ళిపోదాం అనుకున్నాడు, అన్న పిస్టల్ తీసుకుని కాల్చుకుందాం అనుకున్నాడు ఒక రకారంగా ఇంటర్వ్యూలో Pawan Kalyan చెప్పాడు. కానీ దగ్గరుండి చూసుకున్నారు. ఆ విధంగా ఈ రోజున రాజకీయాల్లో వెళ్ళాడు. అన్నదమ్ముల మధ్య ఎట్లా ఉంటుంది వాళ్ళకి తెలియంది ఏంటంటే, నేను ఈ మధ్య Chiranjeevi గారిని కలిసినప్పుడు కూడా కష్టపడుతున్నాడు మా వాడు, ఏ రోజుకైనా తను అనుకున్నది సాధించాలి, పాపం మా ఫ్యామిలీకి ఏ ఫంక్షన్లో కూడా రాలేకపోతున్నాడు, టైం అంతా ప్రజల కోసమే ఇది చేస్తాను, తన కోరిక ఏ రోజైనా నెరవేరుతుంది, తన ముఖ్యమంత్రి స్థానం చూడాలని నాకు మనస్ఫూర్తిగా ఉందని ఒక ఆత్మీయ సమావేశంలో చెప్పాడంటే ఆయనకి ఎంత తమ్ముడి మీద ఎంత ప్రేమ ఉందో మనం చూసుకోవాలి. వాళ్ళిద్దరిది, వాళ్ళ ముగ్గురు అనుబంధం అద్వితీయం. ఒకవైపు సేవ చేయటం,
అంటే తాను చేయలేకపోయిన తమ్ముడు ఎట్లా అయినా చేసి తీరాలి అని.
డెఫినెట్గా నేను ఆ రోజుల్లో రాజకీయాలు ఇమడలేకపోయాను, పార్టీని మెర్చేయాల్సి వచ్చింది, రాజకీయాలు నా వల్ల కాదు, ఇక సినిమాలకే పరిమితం. కానీ నేను ఏదైతే సాధించలేదో అది నా తమ్ముడు ద్వారా నేను చూసుకోగలను, డెఫినెట్గా వాడు సాధిస్తాడనేది మాతో అన్నప్పుడు నాకు అనిపించింది. అంటే తన బిడ్డలాగా చూసుకున్నాడు, తమ్ముడి మీద ఎంత ప్రేమ అనేది మనకు ప్రత్యక్ష సాక్షి నేనే మాతో అన్నప్పుడు అనిపించింది. కాబట్టి అతను ఈ సమాజానికి ఏదో చేయాలని తప్పనండి. అది వీళ్ళకి ఆ సేవ మెగాస్టార్ నుంచి నేర్చుకున్నారు వీళ్ళందరూ కూడా. మెగా కాంపౌండ్ నుంచి 8 మంది హీరోలు ఇప్పుడు ప్రతి ఒక్కరుగా ఆయన మార్గంలో నడిచేవాళ్ళే కదా, సేవా కార్యక్రమాలు పాల్గొనే వాళ్ళే కదా, సమాజానికి ఏదో to do something our society, ఈ సమాజానికి ఏదైనా చేయాలని తలంపే కదా. ఇప్పుడు మెగాస్టార్ గారు ఉన్నారు, తర్వాత వచ్చిన తర్వాత Pawan Kalyan, తర్వాత నాగబాబు గారు కావచ్చు, ఈరోజు సాయి ధర్మతేజ్ కావచ్చు, వరుణ్ బాబు కావచ్చు, ఉప్పెన ద్వారా నేషనల్ అవార్డు పొందిన ఆ నటుడు కావచ్చు, వీళ్ళందరూ ఎట్లా వచ్చారు? ఆయన చూసి నేర్చుకుంటూ వచ్చారు.
అవును.
ఇకపోతే మీరన్న ఈ సందర్భంలో Pawan Kalyan గారికి ఇప్పుడు రాజకీయంగా ఆయన వద్దన్న, ఆయన ఏంటంటే నా దగ్గర సపోర్ట్ చేసి వస్తే మీరు ఇండస్ట్రీలో కొద్దిగా ఇబ్బంది పడతారని, అది అది మంచితనం, వద్దు అంటాడు యాక్చువల్గా. కానీ మాధవి గారు, Chiranjeevi గారి సిస్టర్ కూడా అప్పుడు పాలకొల్లులో కూడా ఇక్కడ తిరుపతిలో ప్రచారం చేశారు వాళ్ళ అన్న కోసం. వాళ్ళందరూ కూడా మా అన్న చూసే కదండి మాకు ఈరోజు ఈ సకల సౌకర్యాలు అనే భావన ఉంటుంది ఎప్పుడు కూడా. వాళ్ళు డెఫినెట్గా ఆమె కూడా వచ్చి రేపు ప్రజల్లో ప్రజాక్షేత్రంలో పాల్గొనే అవకాశం ఉంటుంది పిఠాపురం ఎలక్షన్లో. అదేవిధంగా రామ్ చరణ్ గారు కూడా పలు సందర్భాల్లో తన బాబాయ్ మీద ప్రేమ, దీన్ని నేను ఏదైనా చేయగలనంటే మా బాబాయ్కి చేస్తాను, డెఫినెట్గా ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలనే తపన ఎప్పుడూ ఉంటుంది. అంతేగాని వీళ్ళు ఇండస్ట్రీలో వాళ్ళని చూసి నేర్చుకుని వాళ్ళని చూసి ఎదిగిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మేము Chiranjeevi గారిని స్ఫూర్తి పొందామనే వాళ్ళు ఉన్నారు. ఆ బాటలో ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నా కానీ రాజకీయాల్లో కూడా సక్సెస్ అవ్వాలని ఎక్కువ మంది కోరుకుంటారు. కాబట్టి ఆయన పిఠాపురంలో రేపు వరాహియాత్ర ద్వారా వెళ్ళటం ఈ 50 రోజులు చాలా కీలకం. ఫ్యామిలీ అంతా డెఫినెట్గా మొన్న నాగబాబు కొడుకు కూడా వరుణ్ బాబు కూడా చెప్పాడు, డెఫినెట్గా మేము ప్రచారంలో పాల్గొంటామని చెప్పి. ఒకవైపు రామ్ చరణ్, వీళ్ళందరూ కూడా సాయి ధర్మతేజ అందరూ కూడా
సో గ్లోబల్ స్టార్గా ఎదిగినటువంటి రామ్ చరణ్ ఎన్నికల ప్రచారంలో పాల్గొంటే డెఫినెట్గా మైలేజ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఉంటుంది కదండి, అది సమస్య లేదు అందులో, డెఫినెట్గా ఉంటుంది. అది ఎందుకని ఆయన వద్దు అని అన్నా వీళ్ళందరూ కూడా డెఫినెట్గా Pawan Kalyan గారిని ఈసారి అసెంబ్లీ చూడాలనే ఆలోచన, Janasena పార్టీ గెలవాలి, ఈ యొక్క కూటమి గెలవాలనేది అందరికీ ఉంటుంది. రాజకీయాల్లో ఇప్పుడు సినిమాలో ఏదైతే అందరు సపోర్ట్ చేసి ఈ విధంగా ఎదిగారో కష్టపడి, అదేవిధంగా రాజకీయాల్లో కూడా ఎదగాలనేది ఉంటుంది కదా. అది అన్నకైనా ఉంటుంది, తర్వాత తన ఫ్యామిలీకైనా ఉంటుంది. మెగా కాంపౌండ్ నుంచి ఏంటంటే డిసిప్లిన్గా అలవాటు పడ్డారు కాబట్టి వాళ్ళు. ఈ సందర్భంగా ఆయన బర్త్డే రేపు శిల్పకళా వేదికలో ఘనంగా జరుపుకుంటున్నారు. నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన అభిమానులు ఉన్నారు. హనుమాన్ చాలీసా మాలేసుకొని ఆయన చేస్తున్నారు. ఒకవైపు బ్లడ్ మొన్నేమో అన్నదానం చేశారు బ్లడ్ బ్యాంకులో, రేపు భారీగా కొంతమంది సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇవన్నీ అంటే ఒకవైపు సేవ అనేది Chiranjeevi చూసి నేర్చుకున్నారు. అది Pawan Kalyan గారు కావచ్చు, తర్వాత నాగబాబు గారు కావచ్చు, రామ్ చరణ్ కావచ్చు, నెక్స్ట్ జనరేషన్ ఏదో సమాజానికి బ్లడ్ బ్యాంక్ కావచ్చు, I bank కావచ్చు. కరోనా టైంలో 24 క్రాఫ్ట్స్కి మనం చూసాం, 6 మాసాలు నిత్యావసర వస్తువులు Chiranjeevi గారు ఇచ్చారంటే, ఒక హాస్పిటల్ రేపు కట్టాలనుకుంటున్నాడు, తర్వాత రేపు పేదవాళ్ళకి ఒక స్కూల్ కట్టాలనుకున్నారు. ఇవన్నీ కూడా సేవ అనేది చూసాం కాబట్టి రాజకీయాలు ఇంకా ఎక్కువ చేయొచ్చు అన్న ఆలోచనతో ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాడు. కాబట్టి ఆయన గెలిపించుకోవాల్సిన బాధ్యత Mega Family కూడా ఉన్నది.
ఎస్,
కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే కలిసి వచ్చే కాలానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టుగా ఈరోజు Pawan Kalyan కి, ఈ పార్టీకి ఆంధ్రప్రదేశ్లో రావాలనే కోరిక ఈ మెగా కాంపౌండ్కి ఉంది. ఆయన అడిగినా అడగకపోయినా వీళ్ళు డెఫినెట్గా ఈసారి మాత్రం ఆయన్ని గెలిపించుకోవాలా, ఆయన పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవాలా, కూటమిని గెలిపించుకున్న ఆలోచన స్పష్టంగా ఫ్యామిలీ మొత్తానికి ఉందనేది మనకు తెలుస్తుంది అనమాట.
అర్థమవుతుంది. సో ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని అంటారు. Pawan Kalyan గారు ఇంటిని గెలిచారనే విషయం మనకి రామ్ చరణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు బట్టి అర్థం అవుతా ఉంది.
డెఫినెట్గా ఆయన తెలుసు, ఎందుకంటే అందరు కూడా ఏ కష్టం వచ్చినా ముందు ఉండేది పవన్ అండి. వాళ్ళకి ఆపద వస్తే, ఇప్పుడు సాయి ధరమ్ తేజ్ బైక్ యాక్సిడెంట్, చాలా గొప్ప నటుడు, ఇతనికి ఎందుకు ఇట్లా జరిగిందని చెప్పి బాధపడ్డాం అందరూ కూడా. ముందు పోయింది ఆ హాస్పిటల్ పోయి అడ్మిట్ చేసి మెడికవర్లో తీసుకెళ్ళింది ఎవరు? పవన్ కళ్యాణే. ఎందుకంటే అతను ఎదుగుదలకి అంతా కూడా తనే. కాబట్టి వీళ్ళందరికీ ఇంట్లో పెద్ద దిక్కు Chiranjeevi గారు అన్నీ సెట్ చేస్తాడు, అందరికీ బాగుండాలి, వీళ్ళంతా ఫ్యామిలీ అలాని వెనకుండి సపోర్ట్ చేసి డైరెక్ట్గా చేసేది పవన్ ఉంటుంది. కాబట్టి వాళ్ళంతా ఒకటే, ఒకే కుటుంబం, వాళ్ళు చూసి నేర్చుకోవాలి.
సో ఒకసారి మనం మళ్ళీ రామ్ చరణ్కి బర్త్డే విషెస్ చెప్పేద్దాం. అలాగే వారాహి యాత్ర ప్రారంభం కాబోతుంది కాబట్టి Pawan Kalyan గారు కూడా ఆల్ the బెస్ట్ చెప్పేద్దాం.
డెఫినెట్గా హృదయపూర్వకంగా రామ్ చరణ్ గారు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఆయన అదృష్టం ఉపాసన ఆయన జీవితంలో రావటం, ఆ ఇద్దరు కూడా చిలక గోరింకలాగా ఉంటారు. వాళ్ళని చూసి నేటి చాలామంది యంగ్స్టర్స్ పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళు నేర్చుకోవాలి. చాలామంది విడిపోవటం ఇవన్నీ చూస్తూ ఉన్నాం, కానీ ఎంత ఆదర్శంగా ఉండాలని వాళ్ళు చూసి నేర్చుకోవాలి. ఒకవైపు అదేవిధంగా బాబాయికి చేస్తున్న సపోర్ట్ ఒక మంచి పరిణామమే. అది ప్రజల్లో, ముఖ్యంగా ఫ్యాన్స్లో, Mega Family అంటే మెగా ఒక్కడే Chiranjeevi ఫ్యామిలీ, Pawan Kalyan అభిమానులు ఉంటారు, రామ్ చరణ్ అందరూ ఒకటే ఉంటారు. వాళ్ళు సినిమాలైనా రాజకీయాలైనా వాళ్ళతో పాటే నడుస్తారు. బట్ ఇది ఒక మంచి పరిణామం రామ్ చరణ్ గారు అలా అంటాం. మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారాహియాత్రలో కూడా ఆయన కూడా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.